మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మెట్రో ఉదయం డిటివి చట్టం ఇన్ఛార్జ్ పాటిబండ శ్రీరామ్మూర్తి, మంచిర్యాల జిల్లా స్టాఫర్ మధుచారి ఆధ్వర్యంలో లక్షెట్టిపేట సీనియర్ సిటిజన్ వారి చేతుల మీదుగా మెట్రో ఉదయం డిటివి చట్టం క్యాలెండర్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట సీనియర్ సిటిజన్స్ మరియు వాకింగ్ అసోసియేషన్ వారు పాల్గొన్నారు.
మా ప్రెసిడెంట్ దిగాలి. మీరు ఆ సుమంతమ్మ పక్కకి వెళ్ళండి. ఉమా పక్కకి వెళ్ళండి. ప్రభాకర్ అటు వెళ్ళండి.
పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి.
క్యాలెండర్ బాగానే ఇంట్లో ఏం చేసుడు ఇవి?
మీరుండండి సార్, మీరుండండి.
తిరుపతి ఇట్లా ఏం కాదా, ఏం కాదా, ఏముండవు.
అండ్ చట్టం, ఈ మూడు ఛానల్స్ బాగా పనిచేస్తున్నాయి. ఈ పేపర్స్ కూడా చాలా న్యూస్ను బాగా కవర్ చేస్తున్నాయి. మాకు దాదాపు 6 నెలల నుంచి బాగా క్లోజ్గా ఉన్నది. ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ నుంచి కూడా అప్పుడప్పుడు న్యూస్ గ్యాదర్ చేస్తున్న వాళ్ళు. ఇంకా ఇంకా ఇంప్రూవ్ కావాలని మేము కోరుతున్నాం.
చట్టం యొక్క క్యాలెండరు ఆవిష్కరణ చేయబడుతుంది. మీరు ఇంతకుముందు కూడా ఛానల్స్ లోపల చాలా న్యూస్ కవర్ చేశారు. ఇక్కడ మా రిటైర్డ్
ఎంప్లాయీస్ అసోసియేషన్.
ఎంప్లాయీస్ తరఫున కూడా, తర్వాత వాకర్ అసోసియేషన్ తరఫున కూడా మేము ఏదైతే ఆర్గనైజేషన్ ఏదైతే ఫంక్షన్స్ చేసినామో వారు న్యూస్ ఎప్పటికప్పుడు కూడా వారు ప్రసరిస్తున్నారు. తర్వాత ఇంకా వీరు ముందు అన్ని విషయాల లోపట చేసుకొని ముందుకెళ్ళాలని మేము ఆశిస్తున్నాము.